కలెక్టర్ గారికి, అలాగే మండలంలో ముప్పై తొమ్మిది వివోలకి వచ్చిన మహిళలందరికీ నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద గొప్ప కార్యక్రమం. ప్రజాపాలన ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళల అభ్యున్నతి కొరకు పాటుపడుతున్న గవర్నమెంట్ మన ప్రజాపాలన ప్రభుత్వము. అందులో భాగంగా ఈరోజు ఇందిరమ్మ చీరల కార్యక్రమం పెట్టినారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళల కొరకే, అలాగే కాకుండా వారికి సొంతంగా వారినే బస్సు ఓనర్లు కూడా చేసిన ఘనత ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి దక్కుతుంది. ప్రజాపాలన ప్రభుత్వాన్ని దీవించి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మహిళా శక్తి ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవం B C welfare and transport minister Shri Ponnam Prabhakar సార్కి, డిఆర్డిఏ గారికి, మిగతా అందరూ ప్రజాప్రతినిధులకి, బిఓఎస్కి, మహిళలకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మన జిల్లాలో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పైగా ఇప్పుడు ఈ చీరలు అందరికీ మనం ఇస్తున్నాము. మీరు ఆ మీ ఎస్హెచ్జిలో వాళ్ళ వాళ్ళ గ్రూప్లో చాలా మంచి పని చేస్తున్నారు. మన జిల్లా వారీగా చూస్తే మనం బ్యాంకేజ్ బ్యాంక్ లింకేజ్లో కూడా హైయెస్ట్ స్థానంలో ఉన్నాము. తర్వాత మనకి ఎన్పిఏ, నాన్ పర్ఫార్మింగ్ అసెట్, అది కూడా మన దగ్గర చాలా తక్కువనే ఉంది. సో ఇది మీరు అప్పుడు అప్పుడు మీది బ్యాంక్ క్రెడిట్ ప్లస్ వేరే వేరే లోన్స్, శ్రీనిధి కానీ ముద్రా లోన్ తీసుకొని మీ మీ యొక్క యూనిట్ క్రియేట్ చేయడానికి వాడుతున్నారు. అండ్ ఒకటి మీ దగ్గర చాలా మహిళా శక్తి యూనిట్కి కూడా మన దగ్గర ఏర్పాట్లు అయినాయి. సో అందరికీ మీకు శుభాకాంక్షలు. మీరు ఒక కృషి వలన మన జిల్లాకి ఈ ప్రోగ్రెస్ వచ్చింది. దీంతో పాటు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ అంటే మహిళల కోసం రకరకాలు మనం పథకాలు అమలు చేస్తున్నాము. ముఖ్యంగా మనకి ఆర్టీసీ బస్సు కానీ, తర్వాత ఈ మహిళా సంఘాలకి బస్సు ఇవ్వడం కానీ, దీంతో పాటు ఒకటి మనం ఇప్పుడు ఈ చీరల పంపిణీ కూడా కార్యక్రమం మన ప్రభుత్వం తీసుకుంటున్నది. ముఖ్యంగా మీకు ఒక గుర్తింపు ఇవ్వడానికి, ప్లస్ మీరు ఇంకా బాగా పని చేయడానికి, మీకు ఇంకా మీ కాన్ఫిడెన్స్ పెంచడానికి ఈ పథకం ద్వారా అందరు మన ఎలిజిబుల్ మహిళలకి ఈ చీరలు ఇస్తున్నాము. దీంతో పాటు ఇంకొక చెప్పాలి అనుకున్నా, సో మీరు మనకి సగం జనాభా మన దేశంలో చూస్తే మహిళలు ఉన్నారు. ఒక ఒక సిక్స్టీ కోట్లు మహిళలు ఉన్నారు. మన ఆర్థిక సిస్టంలో కూడా మీరు బాగా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా మీ ఎస్హెచ్జిలో ఇంకా ఈ ఎన్పిఏ తక్కువ చేయాలి. ప్లస్ మినిస్టర్ సార్ ఇచ్చిన మనకి స్టీల్ బ్యాంక్లో ఉపయోగించి మీ మీ యొక్క ఆదాయం పెంచాలి అనేది కోరుకుంటూ.
గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ కు, వైస్ చైర్మన్ కు, సింగిల్ విండో ప్రెసిడెంట్ కు, జిల్లా అధికారులకు, అదేవిధంగా మండల స్థాయి అధికారులకు, గ్రామ గ్రామాన ఉన్న మహిళా సంఘాల నాయకులకు, సభ్యులకు అందరికీ పాత్రికలతో సహా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పక్షాన అయినా ఏ పూజారి ఆశీర్వచనం ఎంత పూజ చేసినా ఆశీర్వచనం ఎంత దొరుకుతుందో, ఎంత బలం ఉంటుందో, కానీ ఆడబిడ్డల ఆశీర్వచనం ఉంటే మాత్రం చాలా పెద్ద బలం అనేటువంటి మాట నేను ఈ సందర్భంగా నమ్ముతాను. రకాలుగా అక్క చెల్లెళ్ళు బాగుండాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా, మనిషిగా ఇవాళ ఈ కార్యక్రమం తీసుకొని ఇక్కడికి వచ్చినాం. నేను నిన్ననే అందరికి కూడా శుభం జరగాలని, మీ అందరు కూడా బాగుండాలని ఒక టెలిఫోన్ కాల్ మెసేజ్ పంపిన. ఎంతమంది పుట్టిన, ఎంతమంది ఉన్నారు విన్నోళ్ళు? ఒకసారి చేయాలి టెలిఫోన్ మీకు రాలే? వచ్చిందా టెలిఫోన్? ఎంతమంది లేవట్టారు? మిగతా వాళ్ళు ఎందుకు లేవటలే మరి? అందరికి పంపినా సరే, మళ్ళా పంపిస్తా. నేనేమంటున్నా, మీ అందరి ఆశీర్వచనం ఉండాలి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు కానించి పెట్టుకుంటే, ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలని మొదలుకుంటే, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అన్ని రకాల సోలార్ కావచ్చు, బస్సు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాల్ని మీ ద్వారా చేయించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా భవిష్యత్తులో ఎదగాలి. ఎదగాలి అంటే మీరు ఇంకా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలంటే మనం స్కూల్కి పోతే ఒక స్కూల్ డ్రెస్ వేసుకుంటాం. అట్లనే మేము రాజకీయ నాయకులకు తెల్ల డ్రెస్ వేసుకుంటే మాకు కొంత బలం వచ్చినట్టు అవుతుంది. అట్లా ఇలా మేము మహిళలందరూ కూడా మీరు సిరిసిల్లలా ఘర్షకుర్తిలా మన దగ్గర తయారు చేయడానికి డిజైన్లు కూడా మీరే ఫైనల్ చేసి ఇవాళ ఈ చీరల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇవాళ ఇది అయిన తర్వాత ఊరూర్లా అందరికీ బొట్టు పెట్టి చీర ఇచ్చే బాధ్యత మీ అందరి మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ద్వారానే తెలంగాణ అక్క చెల్లెలందరికీ చీరలు పంపించే నిర్ణయం తీసుకుంది. అధికారులను, నాయకులను కాకుండా మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి చీర చేరాలి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డటువంటి బీపీఎల్ ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉందో, తొంభై సంవత్సరాలున్నా తప్పకుండా తల్లికి చీర చేరాలనేటువంటి ఆలోచనతో ఇలా పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ తీసుకుంటా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరినీ కోరుతానా, ఊర్లలో ఇంకెవరన్నా మహిళలు సభ్యులు కానోళ్ళు ఉంటే వాళ్ళందరినీ సభ్యులు చేయించే ప్రయత్నం చేసే బాధ్యత మీది. వాళ్ళందరూ సభ్యులు చేయండి, ఐక్యంగా ఉండండి. వాస్తవంగా మీరు ఇలా ప్రపంచంలో ఎవడైనా బ్యాంకు దగ్గరకు అప్పు అడిగితే అప్పు ఇయ్యరు, సుధాకర్ గారు అడిగితే అప్పు ఇయ్యరు. కానీ సుధాకర్ భార్య పోయి మహిళా సంఘం సభ్యురాలుగా అప్పు అడిగితే వాళ్ళు అప్పు అడగక ముందే వచ్చి మీకు అప్పిస్తామనే విధంగా మహిళలు ఇలా రిపేమెంట్ చేసి గౌరవం పెంచుకున్నారనే మాట మనం చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఈరోజు ఆడబిడ్డలుగా ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తా ఉంది, సారీ పెట్టి గౌరవిస్తా ఉంది, ఆశీర్వదిస్తా ఉన్నారు. మీరంతా ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతి కొరకు ముందుకు పోయే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఈ సందర్భంగా ఒక మాట, మొన్న మీ ఇంటింటికి సర్వే జరిగింది. సర్వే జరిగినప్పుడు ఆ సర్వే యొక్క వివరాలను కొంతమంది మేధావులతోటి సర్వేలో పెద్దవాడు, మధ్యస్థుడు, చిన్నవాడు గురించి ఒక విచారణ ఎందుకు ఎట్లా ఏమైతుంది అని చేస్తే డబ్బులున్నోడు ఎదగలే, కులంతో ఎదగలే, భూమిలోడు ఎదగలే, ఎదిగినోడు ఎవరంటే చదువుకొని విద్య ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదిగినారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్న తల్లుల్ని, ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివిపియండి. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వ పాఠశాల లోపల క్వాలిటీ చదువుకున్న మంచి మంచి టీచర్లు ఉన్నారు. వాళ్ళందరినీ మీ దగ్గర పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ దగ్గరనే పాఠశాలలు రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మండలంలో ఒక ప్రైవేట్ బస్సు తిరగకుండా ఉండే విధంగా ఎక్కడో ఊర్లలో చిన్న చిన్నగా స్థానికంగా ఊరు మంది ఉంటే పర్లేదు, కానీ ఇక్కడి నుంచి హుజూరాబాద్కో కరీంనగర్కో ఇంకెక్కడికో పంపేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ మీ దగ్గర మరి ఆ పిల్లలకు సంబంధించిన చదువు ఏర్పాట్లను మేము చేస్తాం. దయచేసి చదివించే విధంలో కానీ లేదా ఇంకా మరి ఇలా అనేక రకాల కార్యక్రమాల్లో ముందుకు పోవడానికి సంబంధించిన విషయాల్లో కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి బాగుండాలనే ఆలోచనతోటి అందరికీ స్టీల్ బ్యాంక్స్ ఇచ్చినాం. దయచేసి వాడండి. నేను గతంలో కూడా చెప్పిన చిన్న సామెత కూడా చెప్పింది కావచ్చు మీకు, ఇవాళ చెప్పిన లేదు నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్తా. ఒక ఆయన మా దోస్తు అమెరికా పోయిండు. అమెరికా పోయినప్పుడు చేయాలి దీన్ని బూర్తువాలంటాం, బూర్తువాలంటాం, టర్కీ వాళ్ళు అప్పట్లో. ఇప్పుడేమో అందరి దగ్గర దొరుకుతుంది. ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద అందరికీ అందుబాటులో లేదు ఇది. ఆ పెద్ద ఆయన ఊరికైనప్పుడు అక్కడ ఎవరో బహుమతి ఇచ్చినట. బహుమతి ఇస్తే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చినట, ఈ అమ్మాయి తువాల నీ దగ్గర దాచిపెట్టు ఇదంటే, ఓరు నాయన ఇది మనం వాడేది కాదురా బాబు, ఇది ఎవరైనా పెద్ద మనుషులు వచ్చినప్పుడు, ఇట్లా కలెక్టర్ అమ్మ వచ్చినప్పుడు, ఇంకో ఆఫీసర్ వచ్చినప్పుడు, లేదా ఇంకే మంత్రి వచ్చినప్పుడు సిద్ధామని చెప్తే దాచిపెట్టారు అల్మార్లా. అల్మార్లో దాచిపెట్టారు. ఏడాది, రెండేళ్ళ, మూడేళ్ళ, నాలుగేళ్ళ ఎవరు వస్తలేరు, తువాల బయటికే తీస్తలేరు. ఏమైతే తర్వాత చీకిపోతుంది. అట్లనే మీకు ఇచ్చిన స్టీల్ వస్తువులు వాడండి, వాడి వాటిని మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. అవి ఉట్టినే మహిళా సంఘాలకు ఇచ్చారు కదా అని ఊరికే అల్మార్లో పెడితే అవి ఏమవుతాయి? కాబట్టి దయచేసి వాడి ఆరోగ్యం చేసుకోండి. తర్వాత మొన్ననే హైదరాబాద్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఎంఎన్జే హాస్పిటల్ అని ఉంటుంది. నేను ఆ దానికి ఒక క్యాంప్ ఇక్కడ పెట్టిస్తా ఉన్నా. ఎంఎన్జే ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించబోతా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ లయన్స్ క్లబ్ రేకుర్తి హాస్పిటల్ తోటి కళ్ళద్దాల పరీక్ష చేయించబోతా ఉన్నాం. అంతేకాక ఇక్కడ మండలానికి ఒక మెడికల్ కాలేజీని మీకు దత్తత ఇప్పించిన. ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చి త్వరలోనే ఆరోగ్య పరీక్షలు చేస్తుంది. ప్రతి ఒక్కరికి మన ఎల్కతుర్తిలో అయింది. ఇట్లనే ఏడు మండలాల నుండి ఏడు మెడికల్ కాలేజీలకు ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇప్పించి మీ ఆరోగ్యం బాగుండాలి, ఏం చేసినా ఆరోగ్యం లేకపోతే వేస్ట్ కాబట్టి ఆరోగ్యంగా ఉండడానికి కొంత చలికాలం జాగ్రత్తగా ఉండుంది. దాని తర్వాత పరీక్షలు చేయిస్తా, మందులు ఇస్తారు. ఎవరైనా ఇంకా ఎక్కువ కొంత పెద్దగా వ్యాధి ఉండి మోకాళ్ళ ఆపరేషన్ ఇతరత్ర ఇంకేమైనా కావాలంటే హైదరాబాద్లో వరంగల్లో చేయించడానికి కూడా మనిషిని పెట్టిన నా బాధ్యత అనే మాట మనం చేస్తాను. మీ అందరూ ఆశీర్వదించిన ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత మీ ఆరోగ్యం కూడా చూసుకునే బాధ్యత నాదే, మీ కొడుకుగా మనవడిగా అనే మాటను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా మెడికల్ క్యాంపు త్వరలోనే పెడతారు. మా నాయకులంతా కోఆర్డినేట్ చేసి అధికారులు సమన్వయం చేస్తారు. ప్రభుత్వం తరఫున మెడికల్ క్యాంపు పెట్టి మీ పరీక్షలు ఉచితంగానే చేసి అవసరమైతే హైదరాబాద్ కూడా చికిత్స చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటామనే మాటని సందర్భంగా మనవి చేస్తూ, ఇది ఒక గౌరవం. ఈ చీర కొనుక్కోవడం మీకు పెద్ద సాధ్యం, పెద్ద లెక్క కాదు కావచ్చు, కానీ ప్రభుత్వం తరఫున జనరల్గా మనం జనరల్ మన అవ్వగారింటికి పోతే మన అన్ననో తమ్ముడో బతుకమ్మకో లేకపోతే రాఖీపురంకో చీర పెడితే మనం ఎంత స్తోమత ఉన్నా అవ్వగారి నుంచి పెట్టిన దానికి వచ్చేటువంటి సంతోషం ఎంతైనా ఎక్కువనే కదా, ఒప్పుకుంటారా లేదా? ఆ విధంగా ఇలా మేము కూడా ప్రభుత్వం తరఫున ఇచ్చేటువంటి ఈసారి మీ ఆశీర్వచనంగా మళ్ళీ మా మీద ఉంచమని చెప్పి కోరుతూ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాను. దీంతో పాటుగా.
తిప్పబత్తిని మానస, కనకం శ్రీలత, ముష్క శ్రావణి, అమరగొండ కోమల.
అరే నీ తలకాయ పడుతున్నాను కాదురా బాయ్. కవర్లకి వెళ్ళి తీసి ఓపెన్ చేసి పట్టుకోండి. సుధాకర్ అన్న, సుధాకర్ అన్న.
మాధవి, ఈరాల మాధవి, కొమరమ్మ, సునీత, శ్రీమతి.
అట్లే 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 పట్టుకోండి. మీరు కొంచెం సైడ్ జరగండి, కొంచెం సైడ్ జరగండి. అమ్మా, మీరు కొంచెం అటు సైడ్. చెప్పులు పట్టుకోండి అమ్మ, ఇట్లా దిగి.